Hi friends, welcome to my channel. మనం ఈరోజు ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నది డిఎస్సి అభ్యర్థులు ఎప్పుడా ఎప్పుడా అని ఆశగా ఎదురు చూస్తున్న డిఎస్సి నోటిఫికేషన్ అఫీషియల్గా ఈరోజు పది గంటలకు విడుదల కానుంది. ఈ విషయాన్ని గౌరవ నారా లోకేష్ గారు నిన్న ఎక్స్లో విడుదల చేశారు. సో నోటిఫికేషన్లో కంప్లీట్ డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం ఫ్రెండ్స్. రాష్ట్ర వ్యాప్తంగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులను విడుదల చేయనుంది. మెగా DSC రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ను ఆదివారం విడుదల చేయనుంది. రాష్ట్ర వ్యాప్తంగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలను భర్తీ చేయనుంది. మెగా DSC షెడ్యూల్ను IT మరియు విద్యాశాఖ మంత్రి విడుదల చేశారు. అంటే ఏంటంటే ఈ మెగా DSC నోటిఫికేషన్ అనేది మేనిఫెస్టోలో భాగంగా చెప్పారు. సో దాన్ని అమలు చేస్తున్నామని చెప్తున్నారు. ఈ మెగా డిఎస్సిలో ఏంటంటే రాష్ట్ర స్థాయిలో రెండు వందల యాభై తొమ్మిది పోస్టులు, జోనల్ స్థాయిలో రాష్ట్ర స్థాయిలో రెండు వందల యాభై తొమ్మిది, జోనల్ స్థాయిలో రెండు వేల పోస్టులు, మిగిలినవి ఏంటంటే జిల్లా స్థాయిలో పోస్టులు. మెగా డిఎస్సిలో ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు భర్తీ చేయనుంది. వీటిలో జిల్లా స్థాయిలో పద్నాలుగు వేల పోస్టులు, రాష్ట్ర మరియు జోనల్ స్థాయిలో రెండు వేల రెండు వందల యాభై తొమ్మిది పోస్టులు ఉన్నాయి. ప్రభుత్వ గిరిజన మరియు మండల పరిషత్ మరియు పురపాలక గిరిజన ఆశ్రమ పాఠశాలలో, జువైనల్ సంక్షేమ పాఠశాలలో ఖాళీలకు జిల్లా స్థాయిలో నియామకాలను చేపడతారు. బుధిర ఆంధ్ర పాఠశాలలు, ఏపీ రెసిడెన్షియల్, ఏపీ ఆదర్శ పాఠశాలలు, సాంఘిక చూసుకోండి సాంఘిక సంక్షేమ గిరిజన పాఠశాలలో పోస్టులను జోనల్ స్థాయిలో భర్తీ చేయనున్నారు. అంటే ఇక్కడ ఏంటంటే రాష్ట్ర స్థాయి వేరు, జోనల్ స్థాయిలో ఏంటంటే బుధిర మరియు ఆంధ్ర పాఠశాలలు మరియు ఏపీ రెసిడెన్షియల్ మరియు ఏపీ ఆదర్శ పాఠశాలలు. అన్ని రకాల ఎస్జిటి పోస్టులు అంటే సెకండరీ గ్రేడ్ టీచర్స్ ఆరు వేల ఐదు వందల యాభై తొమ్మిది పోస్ట్ ఆరు వేల ఐదు వందల తొంభై తొమ్మిది పోస్టులు, స్కూల్ అసిస్టెంట్లు ఏడు వేల ఎనిమిది వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టులు, రెండు కలిపి పద్నాలుగు వేల ఎనభై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. రాష్ట్ర స్థాయిలో రెండు వందల యాభై తొమ్మిది, జోనల్ స్థాయి జోన్ వన్లో నాలుగు వందలు, జోన్ టూలో మూడు వందల నలభై ఎనిమిది, జోన్ త్రీలో ఐదు వందల డెబ్బై, జోన్ ఫోర్లో ఆరు వందల ఎనభై రెండు పోస్టులు అత్యధికంగా జోన్ ఫోర్లో ఉన్నాయన్నమాట. జిల్లా స్థాయిలో పద్నాలుగు వేల పోస్టులను భర్తీ చేస్తే రాష్ట్ర స్థాయిలో ఏంటంటే రెండు వేలు, జోనల్ స్థాయిలో రెండు యాభై తొమ్మిది పోస్టులను భర్తీ చేయనున్నారు. సో ఇందులో ఏంటంటే ప్రిన్సిపల్, పీజీటీ, టీజీటీ పోస్టులకు పేపర్ వన్ ఆంగ్ల భాష నైపుణ్య పరీక్ష నిర్వహిస్తారు. ఇందులో ఓసీ మరియు బీసీ మరియు ఈడబ్ల్యూఎస్ వారికి అరవై మార్కులు, ఎస్సీ ఎస్టీ విద్యార్థుల యాభై మార్కులు వస్తేనే అర్హత సాధించినట్టు పరిగణిస్తారు. ఇందులో అర్హత సాధిస్తేనే పేపర్ టూ లెక్కిస్తారు. ప్రిన్సిపల్ పీజీటీలకు వంద మార్కులు ఉంటుంది పరీక్ష ఉంటుంది. టీజీటీ, స్కూల్ అసిస్టెంట్, ఎస్జీటీ పోస్టులకు వెయిటేజ్ ఇరవై శాతం ఉంటుంది.
ఇక్కడ ముఖ్యమైన డేట్లు ఏంటంటే ఏప్రిల్ ఇరవై, మే పదిహేను ఆన్లైన్ ద్వారా ఫీజుల చెల్లింపు, దరఖాస్తు స్వీకరణ. అంటే ఈ రోజు నుంచి అప్లికేషన్ ఆన్లైన్ అనేది స్వీకరించబడుతుంది. నమూనా పరీక్షలు అంటే మోడల్ ఆఫ్ టెస్టులు మే ఇరవై నుంచి ఉంటాయి. మే ముప్పై నుంచి హాల్ టికెట్ డౌన్లోడ్ ఉంటుంది. జూన్ ఆరు నుంచి జూలై ఆరు వరకు పరీక్షలు. చూసిన అప్లికేషన్ డేటు ఏప్రిల్ ఇరవై నుంచి మే పదిహేను, మే ఇరవై అంటే మోడల్ టెస్ట్లు సైట్లో అవైలబుల్ చేస్తారు. నెక్స్ట్ ఏంటంటే హాల్ టికెట్ మే ముప్పైని, ఎగ్జామ్ అనేది June six to July six, approximately two months అంటే వన్ మంత్లో ఎగ్జామ్ అనేది. అన్ని పరీక్షలు పూర్తయిన రెండో రోజున ప్రైమరీ క్రియ అంటే అంటే జూన్ ఆరు నుంచి జూలై ఆరు వరకు ఎగ్జామ్స్ అవుతాయి కదా. సో జూలై ఎనిమిదిన ప్రైమరీకి విడుదల చేస్తారు. తర్వాత ఏడు రోజుల పాటు అబ్జెక్షన్స్ స్వీకరిస్తారు. అభ్యంతరాల స్వీకరణ గడువు ముగిసిన ఏడు రోజుల తర్వాత ఫైనల్కి విడుదలవుతుంది. ఫైనల్కి తర్వాత వారం రోజుల తర్వాత మెరిట్ జాబితా విడుదలవుతుంది. అంటే ఏం చూసుకోండి, ప్రైమరీకి జూలై ఎయిట్ ఈ లెక్కను చూసుకుంటే జూలై ఎయిట్న వస్తుంది. తర్వాత వన్ వీక్ అంటే జూలై ఫిఫ్టీన్త్కి వన్ వీక్, తర్వాత వన్ వీక్ అంటే జూలై సెకండ్ ట్వంటీ సెకండ్, తర్వాత మనం మ్యాక్సిమం జూలై లాస్ట్ కల్లా రిజల్ట్ అనేది ఫైనల్ రిజల్ట్ వచ్చే ఛాన్స్ ఉంది ఫ్రెండ్స్ ఈ రక ఈ అధికారం ప్రకారం ప్రకారం. సో ఏ జిల్లాలో ఏ పోస్టులు ఉన్నాయో ఒకసారి క్లియర్గా చూద్దాం ఫ్రెండ్స్. మెగా DSC పోస్టు రాష్ట్ర వ్యాప్తంగా భర్తీ చేయనున్న పోస్టులు కదా. ఇందులో చూడండి, జువైనల్ మరియు సంక్షేమ పాఠ విభాగంలో పాఠశాల విశాఖపట్నం ఎస్జిటి నాలుగు, పీఈటీ ఒకటి, మొత్తం ఐదు ఉన్నాయి. ఏలూరులో ఆరు ఎస్జిటీలు, పీఈటీలు ఒకటి, మొత్తం ఏడు ఉన్నాయి. జోనల్ వారీగా పోస్టులు ఏపీ రెసిడెన్షియల్ అంటే జోనల్ స్థాయిలో అంటే zone one, zone two, zone three, zone four కదా. ఏపీ రెసిడెన్షియల్ ఆదర్శ పాఠశాలలు, సాంఘిక బీసీ గిరిజన సంక్షేమ గురుకుల పోస్టులు రాష్ట్ర స్థాయిలో భర్తీ చేయనున్నారు. ఇట్లా ప్రిన్సిపల్ పోస్టులు పూర్తిగా రాష్ట్ర స్థాయి కేడర్లో ఉంటాయన్నమాట. అంటే ఏంటంటే ప్రిన్సిపల్ పోస్టులను రాష్ట్ర స్థాయిలో భర్తీ చేయనున్నారు, జోనల్ స్థాయిలో కాదు. తర్వాత ఇక్కడ ఏంటంటే ప్రిన్సిపల్ అనేవి రాష్ట్ర స్థాయిలో ఉన్నాయి, అంటే అన్ని నా ఫోర్ జోన్స్కి కలిపి యాభై రెండు పోస్టులు ఉన్నాయి. పీజీటీ యాభై మూడు రాష్ట్ర స్థాయిలో ఉన్నాయి, జోన్ వన్లో డెబ్బై మూడు, జోన్ టూలో నలభై తొమ్మిది రాష్ట్ర స్థాయి, zone one, zone two, zone three, zone four రెండు వందల డెబ్బై మూడు ఉన్నాయి. పీజీటీ టీజీటీ అని నూట ఇరవై, రెండు వందల తొంభై తొమ్మిది, రెండు వందల డెబ్బై రెండు, నాలుగు వందల డెబ్బై, ఐదు వందలు, మొత్తం పదిహేడు వందల పద్దెనిమిది టీజీటీ పోస్టులు ఉన్నాయి. పీడీ పోస్టులు రాష్ట్ర స్థాయిలో లేవు, ఇవి జోనల్ స్థాయిలో భర్తీ చేయబడతాయి. పీఈటీ పోస్టులు అనేవి ఓకే. టోటల్గా ఏంటంటే రాష్ట్ర స్థాయి పోస్టులు ఏంటంటే రెండు వే రెండు వేల రెండు వందల ఇరవై ఎనిమిది పోస్టులు కలవు అనమాట రాష్ట్ర స్థాయిలో. దివ్యాంగుల పాఠశాలలో కూడా బుధురి పాఠశాలలో తెలుగు టీజీటీ ఒకటి, గణితం టీజీటీ ఒకటి, ఫిజిక్స్ టీజీటీ రెండు, మొత్తం పదకొండు పోస్టులు ఉన్నాయి ఓవరాల్గా.
ఇక్కడ జిల్లా స్థాయి పోస్టులు అత్యధికంగా ఈ విధంగా మెన్షన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. జిల్లా స్థాయి పోస్టులు ఒకసారి చూద్దాం. ప్రభుత్వ జిల్లా మరియు మండల పరిషత్ పురపాలక పాఠశాల మొత్తం పదమూడు వేల నూట తొంభై రెండు ఖాళీల్లో ఎస్జిటిలో ఐదు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు, అంటే ఐదు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు పోస్టులు ఎస్జిటి ఉన్నాయండి. అంటే టోటల్ పదమూడు వేల నూట తొంభై రెండు జిల్లా స్థాయిలో ఎస్జిటి. రిమైనింగ్ అత్యధికంగా కర్నూలులో ఉండగా ప్రకాశం జిల్లాలో అత్యల్పంగా ఉన్నాయి. సో ఎస్జిటి పోస్టులు ఐదు వేల తొమ్మిది వందల ఎనభై ఐదులో పద్దెనిమిది వందల పదిహేడు ఎక్కడ ఉన్నాయంటే కర్నూలు కర్నూలు జిల్లాలో ఉంటే అత్యల్పంగా ప్రకాశంలో ఉన్నాయి. సబ్జెక్ట్ టీచర్ పోస్టులు సాంఘిక శాస్త్రానికి అంటే సోషల్కి పదమూడు వందల ఇరవై తొమ్మిది పోస్టులు రాగా ఆంగ్లానికి వెయ్యి ముప్పై రెండు, స్కూల్ అసిస్టెంట్ మరియు విద్యా ఉపాధ్యాయ పోస్టులకు పదహారు వందల అరవై నాలుగు పోస్టులు రానున్నాయి. సో మన మ్యాక్సిమం ఎక్కడ ఏంటంటే కర్నూలులో అత్యధికంగా ఉన్నాయి, ప్రకాశంలో అత్యల్పంగా ఉన్నాయి. ఇం హైయెస్ట్ పోస్టులు ఏంటంటే సోషల్కి ఉన్నాయి, తర్వాత సోషల్ తర్వాత అంటే ఇంగ్లీష్ భాషకు ఉన్నాయి. ఉపాధ్యాయ స్కూల్ అసిస్టెంట్ విద్యా ఉపాధ్యాయ పోస్టులకు పదహారు వందల అరవై నాలుగు పోస్టులు భర్తీ చేయనున్నారు. శ్రీకాకుళంలో లాంగ్వేజ్ భాష వన్ థర్టీ సెవెన్, హిందీ పదకొండు, ఆంగ్లం యాభై ఏడు అరవై ఐదు, గణితం ముప్పై మూడు, ఫిజిక్స్ పద్నాలుగు. అంటే శ్రీకాకుళంలో మొత్తం నాలుగు వందల యాభై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. విజయనగరంలో నాలుగు వందల నలభై ఆరు ఉన్నాయి. విశాఖపట్నంలో ఏడు వందల ముప్పై నాలుగు ఉన్నాయి. తూర్పుగోదావరి పన్నెండు వందల నలభై ఒకటి, పశ్చిమ గోదావరి వెయ్యి, కృష్ణా పన్నెండు వందలు, గుంటూరు పదకొండు వందలు, ప్రకాశం ఆరు వందల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది, నెల్లూరు ఆరు వందలు, చిత్తూరు పద్నాలుగు వందలు, కర్నూలులో రెండు వేల ఆరు వందల నలభై ఏడు పోస్టులు ఉన్నాయి. అత్యధికంగా కర్నూలులో పోస్టులు అత్యధికంగా ఉన్నాయి. తర్వాత ప్రకాశంలో ఆరు వందల ఇరవై తొమ్మిది పోస్టులు ఉన్నాయి. సో అభ్యర్థులు ఇప్పటికైనా సీరియస్గా తమ ప్రిపరేషన్ కొనసాగించి అఫీషియల్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఇంకాస్త ఈ బిల్డింగ్ కోసం డిస్కస్ చేద్దాం friends. Thank you thank you for watching friends. నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే like and subscribe share friends.